Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం రోజున ఆ షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి గురువారం ఉదయం 7 గంటలకు ప్రసారమయ్యే సాయి కృప శీర్షికన మనం సాయినాథుని యొక్క ఏకాదశ సూత్రాలు మనం చెప్పుకుంటున్నాము. ఈ ఏకాదశ సూత్రాల్లో 4 సూత్రాలు వాటి యొక్క అర్థాలు చాలా వివరంగా తెలుసుకున్నాము. ఈరోజు 5వ ఏకాదశ సూత్రము దాని యొక్క వివరణ తెలుసుకుందాము. దీనిని రాసిన వారు శ్రీమతి జి లీలాకుమారి గారు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. సమాధి నుండియే సర్వకార్యములు నిర్వహింతును. బాబా సాకార రూపంలో ఎన్నో కార్యాలు చేశారు. ఇప్పుడు సమాధి మందిరంలో ఉన్నారు. ఆ సమాధి నుండే సర్వకార్యాలు నిర్వహిస్తాను అని తెలియచేస్తున్నారు. వారు ఏ లీల చేసినా, ఏ కార్యం నిర్వహించినా అది లోక కళ్యాణం కోసమే అయి ఉండేది. శక్తివంతమైన పవిత్రమైన విశ్వకేంద్ర బిందువు అయిన సమాధి నుండే బాబా సర్వకార్యాలు నిర్వహిస్తున్నారు. బాబా 1918 అక్టోబర్ 15వ తేదీన సమాధి చెందారు. ఆయన సమాధి గావింపబడిన అనంతరం 1918 నవంబరు 13వ తేదీన కాకాసాహెబ్కి సాయి స్వప్న దర్శనమిచ్చి, లే, ఇంకా పడుకున్నావేం, లేచి నన్ను పూజించు, నేను మహాసమాధి చెంది నేటికి 30 రోజులైనది అని చెప్పారు. వెంటనే అతను కాకాసాహెబ్ దీక్షిత్ని, ప్రధానుని దబోల్కర్ని పిలిచి సమాధి మందిరంలో మాసికం పూజలు నిర్వహించి అందరికీ భోజనాలు పెట్టారు. ఆ రోజంతా సాయి భజనలో గడిపారు. అలాగే నేటికి బాబా ఎందరికో స్వప్న దర్శనాలు, ప్రత్యక్ష నిదర్శనాలు ఇస్తూ భక్తులైన వారినే కాక నాస్తికులనెందరినో మంచి బాటలో నడిపించే దిశగా తన వైపు మరలించుకునే కార్యక్రమాన్ని కూడా సమాధి నుండే నిర్వహిస్తున్నారనేది సత్యం.
అందరి హృదయాలను పాలించేది ఆయనే, అందరి హృదయాలలో నివసించేది ఆయనే. ఆయనే సూత్రధారి, సృష్టి స్థితి లయకారకుడు. ఆయనే జగన్మాత. చరాచర జీవకోటి అంతా ఆయనే అయినప్పుడు ఈ సర్వకార్యాలు సమాధి నుండి నిర్వహించడం ఆయనకు ఒక లెక్క. నిజానికి ప్రతి సాయి భక్తుడి హృదయమే సమాధి మందిరము. అక్కడ సాయి సజీవ చైతన్యమూర్తులై విలసిల్లుతూ ఉన్నారు. అక్కడ సాయిని చూసిన వారి జన్మ ధన్యం. సమాధి వెలుగే దేహమంతా వ్యాపిస్తూ ఉంటుంది. నిత్యం ధ్యానంలో ఉండేవారికి నిర్వికల్ప స్థితికి చేరుస్తుంది. ఇంత అద్భుతమైన వివరణ ఇచ్చిన శ్రీమతి జి లీలాకుమారి గారికి మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఆ సాయినాథుడు వారిని ఎప్పుడూ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వారందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అద్భుతమైన వివరణతో కూడిన ఈ ఏకాదశ సూత్రాన్ని అందరికీ షేర్ చేయండి, అందరికీ వినిపించండి, అలాగే వింటూనే ఉండండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక ఏకాదశ సూత్రంతో మీ ముందుకొస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.